కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రేయాశిషం. శ్రీవేంకటరామానుజాచార్యః జ్యోతిశాస్త్రమహాపండితాయ వశిష్ఠజ్యేష్ఠసుసుతాయ శ్రీగురుపాదద్వయం నమోస్తుతే. ముందుగా మనం మన అమ్మని శరణాగతి చేద్దాం. ఓం భగవన్నారాయణాభిమతానురూప స్వరూప రూప గుణ విభవ ఐశ్వర్యశీలార్జనవధికాతిశయ అసంఖ్యేయ కళ్యాణ గుణగణాం పద్మవనాలయాం భగవతీం శ్రియం దేవీం నిత్యానపాయనీం నిరవధ్యాం దేవదేవ దివ్యమహిషీం అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశరణ్య శరణ్యాం అనన్య శరణః శరణమహం ప్రపద్యే. ప్రియ భగవద్భక్తులారా, ఈరోజు మనం శ్రీ విష్ణు సహస్రనామంలోని 14వ శ్లోకంలోని 9వ నామంతో మనకందరికీ సుఖాలు కలిగించేటువంటి ఆ శ్రీ మహావిష్ణువుని శరణాగతి చేద్దాం. ముందుగా ఆ శ్లోకాన్ని ఒకసారి అనుసంధానం చేద్దాం. సర్వగ సర్వవిద్వానుః విశ్వక్షేణో జనార్దనః వేదో వేదవిదవ్యంగో వేదాంగో వేదవిక్కవిః. సర్వశ్రేయస్సులకి మూలపురుషుడు, అనంత శాఖలుగా విస్తరించున్నటువంటి వేదాలకి అంగము వంటివాడు అయినటువంటి ఆ శ్రీమన్నారాయణుడు ఈ వేద అధ్యయనం చేసేటువంటి వారందరికీ కూడా సర్వ శుభములను ప్రసాదిస్తూ ఉంటాడు, సద్గుణములను కూడా ప్రసాదిస్తాడు. వేదాధ్యయనం చేసేటువంటి తన భక్తులందరికీ దివ్య జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి దివ్య మంగళ స్వరూపుడు మన శ్రీమన్నారాయణుడు. అందుకే మహర్షులందరూ కూడా మన స్వామిని ఓం వేదాంగాయ నమః అని కీర్తించారు. శ్రద్ధాభక్తులతోటి వేదాధ్యయనం చేసేటువంటి వారందరికీ కూడా అంతరంగిక సౌశల్యాన్ని పెంచుతూ అలాగే సకల సంపదలను అందించి బాహ్య సౌభాగ్యాన్ని కూడా నిరంతరము వృద్ధి చేసే మన స్వామిని, ఆయన యొక్క దివ్య మంగళ విగ్రహాన్ని మన హృదయ కమలంలో ఉంచుకొని మనం ఈ రోజంతా కూడా ఒక తపస్సులాగా ఓం వేదాంగాయ నమః, ఓం వేదాంగాయ నమః, ఓం వేదాంగాయ నమః అనే నామంతోటి కీర్తిద్దాం, ధ్యానిద్దాం. స్వామినే తలచుకుంటూ ఆయననే మన మనసులో ఉంచుకొని నిరంతర ధ్యానంలో మునిగి ఉందాం.
శరీరము ఆత్మస్వరూపాన్ని తెలపడానికి ప్రధాన సాధనమైనట్లుగా వేదాలు కూడా బ్రహ్మతత్వాన్ని తెలుపుటలో ముఖ్యమైనటువంటివి. వేదాధ్యయనం చేయలేనటువంటి వాడు బ్రహ్మతత్వాన్ని తెలుసుకోలేడు. విధూనుతే వేదమయం శరీరం. ఆది వరాహస్వామి వేద స్వరూపమగు తన శరీరాన్ని విదిలించుచు ఆవిర్భవించాడు. ఇది విష్ణు పురాణ వచనం. వేదములు, స్మృతులు సమస్తము ఆ శ్రీమన్నారాయణుడి యొక్క ఆదేశాన్ని తెలిపేటువంటి ప్రబంధాలు. ఇది విష్ణు ధర్మవచనము. యజ్ఞాది దైవ కార్యాలు, శ్రాద్ధాది పితృకార్యాలు భగవంతుడి ఆజ్ఞారూపాలే అని తెలుపుట చేత వేదరూపాజ్ఞ ప్రవర్తకుడైనందువలన పరమాత్మ వేదాంగ అనబడుచున్నాడు. పరమాత్మ యొక్క వైభవాన్నంతా వేదాలే తెలుపుతాయి. ఏదో కర్మ విశేషము చేత ఈ శరీరానికి రుగ్మత ఏర్పడితే, నిన్ను స్మరించలేనటువంటి దుస్థితి కలిగితే, శరీరమంతా నొప్పులతో ఉండి మనస్సు చింతిస్తూ ఉంటే, నీ నామస్మరణ కోసం ఈ శరీరాన్ని రక్షించడానికి అనేక రకాలైనటువంటి తెలియని ఔషధాలు సేవిస్తూ ఉంటే, ఆ ఔషధ సేవనము వలన నిద్రా అవస్థలోని కాలం కరిగిపోతూ ఉంటే, నీ నామస్మరణ చేయకుండా రోజులు గడిచిపోతూ ఉంటే, అలాంటి దుస్థితి కలిగినందుకు కన్నీరు కారుతున్నా ఆ నీటిని కూడా చేత్తో తుడుచుకోలేనటువంటి దుస్థితిలో ఉంటే నిన్నెలా స్మరించాలి తండ్రి? ఇలా శరీరానికి రుగ్మత వస్తేనే నిన్ను స్మరించలేని స్థితిలో పడిపోతున్నటువంటి మేము నిజంగా మరణ సమయమే వస్తే శృతి ఉండదు.
స్పృహ ఉండదు,
అలాంటి సమయంలో నీ పాదాలను మా హృదయమునందు ఎలా నిలుపుకుంటాము తండ్రి? అందుకే అంతవరకు ఆగలేక భయముతో ఇప్పుడే స్మరిస్తున్నాను. నీ దివ్య శ్రీపాదాలనే శరణు వేడుతున్నాను. నా పాపాంధకారాలని పటాపంచలు చేయి తండ్రి. సద్విద్యను ప్రసాదించి నిన్నే నిరంతరము ధ్యానించేటువంటి దివ్యమైనటువంటి వరాన్ని నాకు ప్రసాదించు. ఇప్పుడే ఈ క్షణమే నీ పాద పంజరంలో నా మానసహంసను ప్రవేశింపచేయి తండ్రి. నీ ధ్యానమునందే నిరంతరము నన్ను ఉంచు అంటూ ఈనాటి శరణాగతి చేశాము. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ దివ్య పాదారవిందార్పణమస్తు.